తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షమైన భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ ప్రజల కన్నా కూడా సోషల్ మీడియా పైన ఎక్కువగా ఆధారపడినట్లుగా, సోషల్ మీడియా పట్ల పైన ఎక్కువగా నమ్మకం పెట్టుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే నేను గడిచిన ఐదారు రోజుల నుంచి కొన్ని వీడియోస్ చూస్తున్నాను, కొన్ని వెబ్సైట్స్లో కథనాలు చూస్తున్నాను. అందులో ఏంటంటే ఒక థాట్ పోలీసింగ్ కనిపిస్తుంది. మీ అందరికీ బహుశా థాట్ పోలీసింగ్ అంటే తెలుసో తెలియదో కానీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. థాట్ పోలీసింగ్ అంటే ఏం లేదు, ప్రజలు ఒక అభిప్రాయంతో ఉంటే ఆ అభిప్రాయాన్ని డైవర్ట్ చేయడం. అంటే ఇట్లా కాదు, ఈ రకంగా ఆలోచించాలి అంటే వాళ్ళ ఆలోచనలను హైజాక్ చేయడం, ప్రజల అభిప్రాయాలను మలచడం, దీన్ని థాట్ పోలీసింగ్ అంటారు. మన ఆలోచనలను మన ఆలోచనలు కాకుండా ఎవరైతే మన పైన రుద్దుతుంటారో ఆలోచనలను ఆ విధంగా ఆలోచించాలన్నది ఈ థాట్ పోలీసింగ్కి సంబంధించిన కాన్సెప్ట్. ఇది చాలా కాలంగా ఉన్న విషయమే, కొత్తదేం కాదు. ఇప్పుడు ఈ థాట్ పోలీసింగ్ పని బీఆర్ఎస్ పార్టీకి చెందిన social media groups, social media platforms, లేకుంటే ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లోకి వచ్చి మాట్లాడుతున్న ఎనలిస్టులు, ఆ పెయిడ్ ఎనలిస్టులు, వాళ్ళు పెయిడ్ ఎనలిస్టులు కావచ్చు, లేకపోతే కేసీఆర్ అంటే వీరాభిమానం ఉన్న అనలిస్టులు కావచ్చు, ఏదైనా కావచ్చు. నేను వాళ్ళ రెండు కూడా కించపరచట్లేదు. వాళ్ళు వాళ్ళు వచ్చేసి ఆ ఛానల్స్లో ఇతర కథనాల్లో వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఇంకా అయిపోయింది రేవంత్ రెడ్డి పని అయిపోయింది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ డిసెంబర్లో మారుస్తారు సీఎంని, స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయండి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరగబోతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అట్లాగే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కనుక కాంగ్రెస్ పార్టీ సరిగ్గా పెర్ఫామ్ చేయకపోతే, ఫలితాలు కాంగ్రెస్కి అనుకూలంగా రాకపోతే ముఖ్యమంత్రి పదవి నుంచి రేవంత్ రెడ్డి తప్పిస్తారు, డిసెంబర్లో మార్పు ఖాయం అని ఎనలిస్టులు చెప్తున్నారు, చెప్పేస్తున్నారు వాళ్ళే. అంటే కాంగ్రెస్ పార్టీకి హైకమాండ్కు సంబంధం లేదు, మరెవరికి సంబంధం లేదు, ఎనలిస్టే చెప్పేస్తున్నారు, ఎనలిస్టులతో అట్లా చెప్పిస్తున్నారు. అదే విషయం. ఎనలిస్టులు చెబుతున్నారని నేను అనట్లేదు, ఎనలిస్టులతో చెప్పిస్తున్నారు. ఆ రకంగా చెప్పడం వల్ల ఏంటంటే రేవంత్ రెడ్డిని డిమోరలైజ్ చేయాలి. రేవంత్ రెడ్డి పైన మీనాక్షి నటరాజన్, అంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గూఢచారానికి పాల్పడుతోంది. అంటే రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు ఏమిటి అనేది ఎప్పటికప్పుడు ఆమె తీసుకెళ్ళి ఢిల్లీలో పార్టీ హైకమాండ్కు ఉప్పందిస్తోంది. ఆమె రకరకాల సమాచారం సేకరించి తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్తోంది. అంటే ఆమె రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తుందని ఈ ఎనలిస్టులతో ఈ బీఆర్ఎస్ క్యాడర్ చెప్పిస్తోంది.
తర్వాత ఇంకొకటి ఆశ్చర్యకరమైన ఇష్యూ ఒకటి చూశాను నేను. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మేబీ నవంబర్లో జరగబోతుంది. దాంట్లో ఒక సర్వే చేసినట్టు ఒక సంస్థ ఎక్స్వైజెడ్, ఆ సంస్థ సర్వేలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన పట్ల పరిపాలన పట్ల twenty eight point four zero percent ప్రజలు అనుకూలంగా మాట్లాడారట. Twenty eight point four zero percent. K C R ఆయన అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత ఫామ్ హౌస్కే పరిపోయిన పరిమితం అయిపోయిన కేసీఆర్కు fifty five point six eight percent ప్రజలు మొగ్గు చూపుతున్నారట. అంటే చూడండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి twenty eight point four zero, కేసీఆర్కు అనుకూలంగా fifty five point six eight percent ఉన్నారట జన ఏది ఓటర్స్ ఎక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. ఇది అసలు నమ్మదగిన విధంగా ఉందా? అసలు ఏ రకమైన సర్వేల పేరిట లేదా ఇంకేదో విశ్లేషణ పేరిట కాంగ్రెస్కు వ్యతిరేకమైన ఒక భావజాలాన్ని, ఒక వ్యతిరేకమైన వాతావరణాన్ని సృష్టించడానికి పాపం చాలా తంటాలు పడుతున్నట్టు కనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, క్యాడరు, బీఆర్ఎస్ పార్టీని నమ్ముకున్న, బీఆర్ఎస్ పార్టీపై ఆధారపడ్డ, కేటీఆర్పై ఆధారపడ్డ ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, సోషల్ మీడియాలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ పని చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన ఎగ్జాంపుల్ ఇది. అండ్ ఇప్పుడు ఇది ముఖ్యమంత్రికి సంబంధించిన పరిపాలన తీరు గురించి చెప్పాను. నెక్స్ట్ దీంట్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీతకు forty four point six zero ఇచ్చారు. Forty four point six zero percent ప్రజలు మాగంటి సునీతకు ఓట్లు వేస్తామని చెప్తున్నారట. ఇప్పుడే ఇంకా ఎలక్షన్ నోటిఫికేషన్ రాలేదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అభ్యర్థి ఎవరో ఫైనల్ కాలేదు. సరే, కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ప్రజాస్వామిక పార్టీ అండ్ దాంట్లో భిన్నాభిప్రాయాలు ఉండడం సహజం, దాంట్లో స్వేచ్ఛగా మాట్లాడుకునే అవకాశాలు ఉండడం సహజం. చాలామంది పోటీ పడుతున్న మాట కూడా నిజమే. అంజన్ కుమార్ యాదవ్ పోటీ పడుతున్నాడు, నవీన్ యాదవ్ పోటీ పడుతున్నాడు, అట్లాగే ఇంకా ఐదారుగురు పోటీ పడుతున్నాడుగా ప్రధానంగా మనకు వార్తల్లో కనిపిస్తుంది. సరే, ఇందులో ఎవరైతే బెటర్, ఎవరైతే విజయం సాధించే ఛాన్సెస్ ఉంటాయి, ఈ వ్యవహారాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ చూసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కు not only ఇక్కడ నుంచి పీసీసీ హెడ్ క్వార్టర్స్ గాంధీ భవన్ నుంచో, లేకుంటే సెక్రటరేట్ నుంచో, లేకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన టీం నుంచో ఇన్ఫర్మేషన్ వెళ్ళాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కు తనకంటూ అనేక సోర్సెస్ ఉన్నాయి, రిసోర్సెస్ ఉంటాయి. ఆ మేరకు వాళ్ళు అన్నీ తెప్పించుకొని వాటిని ఒక కంపైల్ చేసి ఒక ఫైనల్ కంక్లూజన్కి వస్తారు. వాళ్ళకి అభ్యర్థిని అనౌన్స్ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అనౌన్స్ చేయకుండా, ఇంకోవైపు బీజేపీ అభ్యర్థి కూడా అనౌన్స్ చేయకుండానే ఇక్కడ B R S party forty four point six zero అంటే గెలిచినట్టు లెక్క. ఓకే, అట్లాగే పార్టీల పరంగా చూస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి వన్ సెవెన్ పర్సెంట్ ఇచ్చారు, సెవెంటీన్ పర్సెంట్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో సెవెంటీన్ పర్సెంట్ మద్దతు ఉన్నట్టుగా ఈ సర్వేలో వచ్చినట్టుగా వీళ్ళు చెప్తున్నారు. ఎవరు? B R S party social media. Okay, అదే సందర్భంలో బీఆర్ఎస్ పార్టీకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చి పారేశారు. ఇప్పుడు చెయ్యి మనదే, పెన్ను మనదే, లేకుంటే నోరు మనదే, లేకుంటే అక్కడ ఏదైనా బోర్డు ఉంటే బోర్డు మనదే, కాబట్టి మనం ఏం రాసేయచ్చు. B R S party sixty five percent అండి. చెప్పింది ఎవడు, చూసింది ఎవడు, ఆ స్థాయిలో మద్దతు ఉందా లేదా, అసలు మాగంటి సునీత అభ్యర్థిత్వాన్ని ఆ ఇంట్లోనే వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఉన్నారు. అట్లాగే ఆ సింపతి వర్కౌట్ అవుతుందా కాదా అనే ఒక సంశయం ఉంది, దానిపైన చాలా అనుమానాలు ఉన్నాయి. అట్లాగే పార్టీలోనే, వితిన్ the పార్టీలోనే కొంతమంది నాయకులు ఆమెకు వ్యతిరేకంగా పనిచేస్తున్నట్టు సమాచారం ఉంది. వాళ్ళ వల్ల ఎంత నష్టం జరుగుతుంది ఏంటి అనే దానిపైన బీఆర్ఎస్ పార్టీ మల్లగుల్లాలు పడుతోంది. ఇదంతా బీఆర్ఎస్ పార్టీలో ఇంటర్నల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. ఇవేవి బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన సోషల్ మీడియా వేదికలలో చెప్పరు. వాళ్ళు చెప్పదలుచుకున్నదే చెప్తారు. వాళ్ళు చెప్పదలుచుకున్నది అది, దాన్ని మాత్రం మనం వినాలి, అంటే ప్రజలు వినాలి. ఇప్పుడు వీళ్ళు ఇటువంటి ఎందుకు పంపింగ్ చేస్తున్నారు వాట్సాప్ గ్రూప్స్లో లేకపోతే ఈ వీడియోస్లో వాటిలో అంటే, ప్రజల్లో ఇది బాగా సింక్ కావాలి. ప్రజల్లో ఇది బాగా సింక్ అంటే పర్కులేట్ కావాలి. అరే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి బాగాలేదనో, లేకుంటే బీఆర్ఎస్ పార్టీకి ఈ స్థాయిలో మద్దతు ఉందా, కేసీఆర్కు ఇంత స్థాయిలో పర్సంటేజ్ ఉందా అని ప్రజల్లో ఒక మెసే మెసేజ్ పంపించడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా మనకు కనిపిస్తోంది. అండ్ ఒక ఎనలిస్ట్ అంటున్నాడు, తెలంగాణ సమస్యల్ని పరిష్కరించడా పరిష్కరించగల ఏకైక నాడు కేసీఆర్ మాత్రమే, ఇంకెవరు పరిష్కరించలేరు. ఓకే, తెలంగాణ ప్రజల్ని కడుపులో పెట్టుకోగలిగిన వ్యక్తి కేసీఆరే. ఓకే, అది కూడా చెప్పేస్తున్నాడు అతను. కేసీఆర్ మౌనం అనేది ఒక తుఫానుకు ముందు ప్రశాంతత. కేసీఆర్ వీరుడు, ధీరుడు, శూరుడు, పోరాట యోధుడు. సరే, ఇవన్నీ ఈ మరి అది పేడు అనలిస్టుల పరిపాపం. సరే, వాళ్ళ పని వాళ్ళు సమర్థంగా చేస్తున్నట్టుగానే భావించాలి. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ప్రజల అభిప్రాయం వేరు, ఎనలిస్ట్ల ఎనలిస్టు చెప్పే అభిప్రాయాలు వేరు, లేదా మరెవరైనా విశ్లేషకుల పేరిట చెప్పే వ్యవహారాలు వేరు. ఎప్పుడైనా కూడా ప్రజలు పక్కాగా మ్యాండేట్ ఇచ్చి పారేస్తారు. వాళ్ళు ఎటువైపు ఇస్తారు, ఎవరు గెలుస్తారని నేను చెప్పను. అది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కావచ్చు, లేకపోతే లోకల్ బాడీస్ కావచ్చు. కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా థాట్ పోలీసింగ్ చేయడానికి ప్రయత్నిస్తుందని చెప్పడానికే ఈ వీడియో చేశాను. Thank you very much.